Praise the Lord. పిల్లరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మొదటి రాజుల గ్రంథము 22వ అధ్యాయం 5వ వచనం. 1 Kings 22 and verse 5. యెహోషాపాతు నేడు యెహోవా యొద్ద విచారణ చేయుదము రండని ఇశ్రాయేలు రాజుతో అనగా, And Jehoshaphat said unto the king of Israel, Enquire, I pray thee, at the word of the Lord today. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో పిల్లరా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరొక నూతన దినాన్ని దేవుడు మనకిచ్చినారు కాబట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. పిల్లరా, ఇక్కడ చూసినట్లయితే ఒక రాజు అంటున్నటువంటి మాట ఏమంటున్నాడండి? యెహోషాపాతు నేడు యెహోవా యొద్ద విచారణ చేయుదము రండని ఇశ్రాయేలు రాజుతో అన్నాడు. అంటే ఒక పని చేసే ముందు మనం దేవుని అడిగి చేద్దాం, ఎందుకంటే దేవుని సహాయము లేకపోతే ఈ పనిలో మనకు జయముండదు అని రాజు గ్రహించినాడు. నా ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో మనం చేసే పని తొందరపడి చేస్తున్నామా? ఏదో ఆలోచన వచ్చిందని చేస్తున్నామా? లేకపోతే దేవుని అడిగి, ప్రభువా ఈ పని చేయాలనుకుంటున్నాను, మీ సహాయం కావాలి, చేయాలా వద్దా, ఇట్లాగ విచారణ చేసినప్పుడు దేవుడు మనకు సమాధానం ఇచ్చినప్పుడు పిల్లరా, ఆ పని చేస్తే ఆ పనిలో జయముంటుంది. లేకపోతే మన సొంత ఉద్దేశంలో తొందరపడి చేసినట్లయితే దాని ద్వారా ఎన్నో నష్టపోతూ ఉంటాం. కాబట్టి ఉదయకాల సమయంలో ఏ పని చేసినా దేవుని యొక్క సహాయము, దేవుని యొక్క విచారణ చేసి చేసినట్లయితే దాని ద్వారా మనకి గొప్ప సమాధానం ఉంటుంది, ఆ పనిలో జయముంటుంది, మన కుటుంబాల్లో నెమ్మది ఉంటుంది. పిల్లరా, ఇలాంటి కృప ఉదయకాల సమయంలో దేవుడు మనందరికీ దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధమైన దేవ, మరి నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. తిరిగి మా జ్ఞాపకం చేస్తున్నారు. మా జీవితాల్లో సమాధానముగా నెమ్మదిగా ఉండాలని మీ ఆశ నాయన. కానీ ఎన్నోసార్లు తొందరపడి చేసిన పనుల ద్వారా నష్టపోతున్నాం, క్షమించండి. యెహోషాపాతు రాజు నాయన గొప్ప సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు, కానీ తన జీవితంలో కూడా తెలుసు దేవుని సహాయం లేకుండా నా జీవితం నాకు జయముండదని. కాబట్టి అంటున్నాడు, యెహోవా యొద్ద విచారణ చేద్దాం రండి అని చెప్తున్నాడు. ప్రభువా, ఇలాంటి మనసు, ఇలాంటి విశ్వాసము ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి దయచేయండి. కుటుంబాలు ఇలాంటి విశ్వాసం ఉన్నట్లయితే ఏ పని చేసినా దేవుని యొద్ద విచారణ చేసి కుటుంబ సమేతంగా చేస్తే ఎలాంటి క్షేమము, ఎలాంటి నెమ్మది, ఎలాంటి గొప్ప జయం కలుగుతుంది. ప్రభువా, ఇలాంటి కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని ఈ దినమంతా మీ రెక్కల కింద భద్రపరిచి ప్రతి ఇంటిలో, కుటుంబంలో, వ్యక్తిగతముగా శాంతి సమాధానం దయచేయమని మనం మీ చేతికి అప్పగించుకుంటూ, ఏ అపాయం నీ యొద్దకు రాదు అన్న వాగ్దానమును మా జీవితంలో నెరవేర్చమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all.